Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకుని ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. దాంట్లో రుచికి సరిపడినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, 2 టీ స్పూన్ల పెరుగు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకుని ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిజర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. దానిలోనే కొంచెం కరివేపాకు కూడా వేయించుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తాలింపులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని ఆ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచిగా వేగటం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఉడకటం కోసం పైన మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయ ముక్కల్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు చికెన్ మొత్తం కలిసేలాగా కలుపుకుని పైన మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి వాటర్ వచ్చినాయి. ఈ వాటర్ కూడా మొత్తం కలిసేలాగా కలుపుకుని మరలా చికెన్ని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు మసాలా కోసం 1 టీ స్పూన్ ధనియాలు, 2 వెల్లుల్లి, 4 లవంగాలు, 3 యాలకులు, ఒక పావు టీ స్పూన్ గసగసాలు, 10 మిరియాలు, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి తీసుకుని ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ మొత్తం మరలా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ చికెన్ మొత్తం చికెన్లో వచ్చిన వాటరు మనం వేసుకున్న ఆయిల్తోనే ఉడకాలి. ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవటం వల్ల చికెన్ చాలా మెత్తగాను సాఫ్ట్గాను ఉంటుంది. అన్నం, పప్పు, చారు వేటితోనైనా సరే దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పొడిని చికెన్లో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా ఏ నాన్ వెజ్ ఐటమ్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని వేసిన మసాలా మొత్తం ముక్కకు పట్టేలాగా ఉడికించుకోవాలి. చివరిగా మూత తీసుకుని కొత్తిమీర, పుదీనా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే కరివేపాకు ఈ చికెన్ ఫ్రైకి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. అంతే, చాలా సింపుల్గా ఈ చికెన్ ఫ్రై మన ఇంట్లో ఉన్న వాటితో రెడీ చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి.